Welcome to Money Education. Visualization అంటే మనకు కావాల్సిన దాన్ని చిత్రం రూపంలో మన మైండ్కు అర్థమయ్యేలా చెప్పడం. ఎందుకంటే మైండ్కు మన మాటల కంటే మన భావాలు, మనం ఇచ్చే చిత్రాలు చేరతాయి. చాలామంది సక్సెస్ పీపుల్ వాడే సాధనం ఇదే. విజువలైజేషన్ యొక్క ఉపయోగాలు. విజువలైజేషన్ చేయడం వల్ల, మీరు కోరుకున్న చిత్రాన్ని ప్రతిరోజు చూడడం వల్ల నాకు అది తప్పకుండా దక్కుతుంది అని ధైర్యం పెరిగి మీరు చేయవలసిన పని చురుగ్గా చేస్తారు. నేను ఈ డబ్బు పొందగలనని నమ్మకం ఏర్పడుతుంది. మీరు నమ్మితే మీ మైండ్ కూడా దాన్ని నమ్మి నిజం చేస్తుంది. విజువలైజేషన్ మీ లక్ష్యాలు చేరడానికి అవసరమైన వనరులు, సాధనాలు, నైపుణ్యాలను కనుగొనడానికి మీ మెదడును ప్రోగ్రామ్ చేస్తుంది. మీరు కోరుకునే వ్యక్తులు, అవకాశాలు, పరిస్థితులను ఆకర్షించడానికి ఇది మీ కంపనాలు మరియు శక్తిని పెంచుతుంది. విజువలైజేషన్ చేయడానికి ముందు మీ జీవితంలో ముఖ్యమైన లక్ష్యం ఏమిటో ముందు తెలుసుకోండి. ఎందుకంటే మీకు ఏది కావాలో దాని మీద దృష్టి ఎక్కువగా పెడితేనే దాన్ని పొందగలరు. అంటే మీరు ప్రస్తుతం డబ్బు ముఖ్యమా, ఇల్లా, పెళ్ళా, జాబా, ఏది కావాలో నిర్ణయం తీసుకోవాలి. డబ్బు పొందడమే మీ లక్ష్యం అయితే విజువలైజేషన్ ఇలా చేయండి. ముందు మీకు ఎంత డబ్బు కావాలో నిర్ణయించుకోండి. మీరు పొందాలనుకున్న డబ్బుకు 500 కాగితాలు అయితే ఎన్ని ఉంటాయి, 200 రూపాయలు అయితే ఎన్ని కట్టలు ఉంటాయి, 100 రూపాయలు అయితే ఎన్ని కట్టలు ఉంటాయో ముందే తెలుసుకోవాలి. మీరు కళ్ళు మూసుకుంటే మీరు కోరుకున్న డబ్బుని చిత్రరూపంలో చూడగలిగేంత గుర్తుపెట్టుకోవాలి. ఉదయం నిద్ర లేచిన తర్వాత కానీ, నిద్రపోయే ముందు కానీ, లేదా ఖాళీ సమయంలో కానీ, ప్రశాంతంగా ఉన్నప్పుడు కానీ ఈ విజువలైజేషన్ మీరు చేయవచ్చు. ముందుగా మీరు సాధించాలనుకున్న లక్ష్యం గురించి నిర్ణయించుకోండి. నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చోండి. మీరు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చోండి. కొన్ని లోతైన శ్వాసలు తీసుకోండి. ముక్కుతో బాగా గాలి పీల్చి నోటితో వదలవచ్చును. మీ దృష్టిలో డబ్బు పొందాలనే లక్ష్యాన్ని ఊహించుకోవాలి. కళ్ళు మూసుకుని విలాసవంతమైన జీవితాన్ని చూడాలి. ఆనందం, తృప్తి భావనలో మునిగిపోవాలి. కళ్ళు మూసుకుని డబ్బు వర్షం కురుస్తున్నట్లు ఊహించుకోవాలి. డబ్బు స్పర్శను అనుభూతి చెందాలి. డబ్బు ముఖంపై మరియు చేతులపై పడినట్లు అనుభూతి చెందాలి. కొత్త నోట్లను లెక్కించాలి మరియు వాటిని వాసన చూడడం ద్వారా అనుభవాన్ని జోడిస్తూ, అనుభూతి చెందుతూ డబ్బు పొందినట్లు మీ యొక్క విజువల్స్లో చూస్తూ ఉండాలి. మీ లక్ష్యం నెరవేరినప్పుడు మీరు అనుభవించే ఆనందాన్ని ఇప్పుడే అనుభవించాలి. విజువలైజేషన్ చేస్తున్నప్పుడు సానుకూల మనస్థితిని మాత్రమే కలిగి ఉండాలి. నెగిటివ్గా అసలు ఆలోచించకూడదు. ప్రతిరోజు 5-10 నిమిషాలు ఈ ప్రక్రియను పునరావృతం చేయాలి. అందిపుచ్చుకోవాలి అవకాశాలను.